మీరు ఇప్పుడు internet లేకుండా ఒక్కరోజు కూడా ఇమాజిన్ చేయలేరు. కానీ జనరల్ పబ్లిక్కి మొట్టమొదటిసారి internet ఎప్పుడు దొరికిందో తెలుసా? పంతొమ్మిది వందల అరవైలో ఆర్పానెట్ అనే సిస్టమ్ మిలిటరీ కోసం స్టార్ట్ అయింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో రీసెర్చ్ మరియు యూనివర్సిటీస్లో యూజ్ చేశారు. కానీ ప్రపంచానికి రియల్ డోర్ ఓపెన్ చేసింది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో టిమ్ బెర్నర్స్ లీ ఇంట్రడ్యూస్ చేసిన వరల్డ్ వైడ్ వెబ్తో. అప్పటి వరకు internet అంటే ఓన్లీ ఎక్స్పర్ట్స్ కోసమే. కానీ పంతొమ్మిది వందల తొంభై మూడులో మొసైక్, నెట్స్కేప్ లాంటివి ఫస్ట్ గ్రాఫికల్ బ్రౌజర్స్ వచ్చాయి. దీనివల్ల వెబ్సైట్ చూడడం, ఈమెయిల్స్ పంపడం ఈజీ అయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో యుఎస్ గవర్నమెంట్ కమర్షియల్ యూస్కి పర్మిషన్ ఇచ్చింది. దాని తర్వాత ప్రైవేట్ కంపెనీలు internet సర్వీస్ని ప్రొవైడ్ చేయడం స్టార్ట్ చేశాయి. అప్పుడే internet యాక్చువల్గా జనరల్ పబ్లిక్కి రీచ్ అయింది. సో సింపుల్గా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో డబ్ల్యూడబ్ల్యూ డాట్ స్టార్ట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో internet మొట్టమొదటిసారిగా జనరల్ పబ్లిక్ అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఇది ఫ్రెండ్స్ internet హిస్టరీ గురించి చిన్న ఫ్యాక్ట్. ఇంకా interesting facts కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. Thank you.